హాయ్, హలో, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను సూర్యాపేటకు వచ్చానండి మా అన్నయ్య దగ్గరికి. దగ్గరలో ఏమన్నా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయా అనేసి అడిగాను. ఉన్నాయని చెప్పాడు. ఇంకా బయలుదేరామండి. ఎటకేశ్వర ఆలయం అండి, పిల్లలమర్రి గ్రామంలో ఉందని చెప్పారండి. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఒకసారి చూడండి వ్యూ అంతా. బైపాస్కి దగ్గరలో ఉందండి. సూర్యాపేట నుంచి సెవెన్ కిలోమీటర్స్ మాత్రమే ఉంది. మీరు ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను, వెళ్ళి చూడండి ఒకసారి. చాలా పీస్ఫుల్గా ఉందండి గ్రామం అంతా. ఒకసారి చూడండి, టెంపుల్ దగ్గరకు వచ్చేసాం మనం. టెంపుల్ వ్యూ మొత్తం ఒకసారి చూడండి. ఇది ఒకప్పటి టెంపుల్ అండి. ఎంత బాగా కట్టారో ఒకసారి చూడండి, రాతి కట్టడాలన్నీ మొత్తం. ఇక్కడ ఫోటో షూట్స్ కూడా అవుతున్నాయండి. లొకేషన్ బాగుందని చెప్పేసి. మీరు నమ్మరండి, సిటీకి దూరంగా మంచి పల్లెటూరు అండి. ఎంత బాగుందంటే ప్రశాంతంగా అనిపించిందండి లొకేషన్ అంతా. మీరెవరైనా ఇటువైపు సూర్యపేట సూర్యాపేట వైపు వచ్చారనుకోండి, బైపాస్ దగ్గర నుంచే ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ నుంచి, సిటీ నుంచి మనము సూర్యాపేటకి బయలుదేరామనుకోండి, లెఫ్ట్ సైడ్లో వస్తుంది.
జస్ట్ సెవెన్ కిలోమీటర్స్ అండి సూర్యాపేట నుంచి. మీరు ఎవరన్నా రావాలనుకున్నా విజిట్ చేయండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఫొటోస్ కూడా చాలా తీసుకోవచ్చండి. ఎవరైనా ఉంటారు కదా ఫొటోస్ చేయించుకోవాలి అలా ఇలా అని చెప్పేసి, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ. లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తానండి, వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి. అండ్ గుడి గురించి, స్వామివారి గురించి కూడా మనకి అయ్యవారు చెప్పడం జరిగిందండి, అది కూడా యాడ్ చేశాను. టెంపుల్ యొక్క విశిష్టత మొత్తము మనకి కంప్లీట్గా చెప్పారండి. ఒకసారి వినండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. కొంచెం మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఆ టెంపుల్కి వెళ్ళండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. మ్యాక్సిమం సూర్యాపేట జిల్లాలో ఉన్న అందరికీ తెలిసే ఉంటుంది టెంపుల్ గురించి. ఎందుకంటే శివరాత్రి అప్పుడు జాతర జరుగుతుందంట అండి, ఫైవ్ డేస్ వరకు. ఆ టైంలో వెళ్ళినా చాలా బాగా అవుతుందని చెప్పేసి అన్నారండి. ఒకసారి చూడండి మొత్తం ఎంత బాగా కట్టారంటే రాతి కట్టడాలు ఒకప్పుడే అలా కట్టారంటే చూడండి.
స్వామి ఆలయం మరియు శ్రీ ఎరకేశ్వర స్వామి ఆలయం మరియు శ్రీ త్రికూటేశ్వర స్వామి ఆలయం. ఈ రెండు ఆలయాల మధ్యలో శ్రీ బ్రహ్మ సరస్వతి ఆలయం. ఈ ఆలయాల్ని కాకతీయుల కాలంలో గణపతి రాజు యొక్క సామంతరాజులైనటువంటి రేచర్ల నామిరెడ్డి, బేతిరెడ్డి కొన్ని వేల ఎకరాలలో ఇక్కడ రాజ్యాన్ని స్థాపించినప్పుడు అందులో ఒక భాగంగా ఈ ఆలయాల్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క ఆలయాలు మొత్తం కూడా నాలుగు ఆలయాలు ప్రతిష్ఠించారు. దీంట్లో మనకి ఇక్కడ విశేషం ఏంటయ్యా అంటే మనకు రెండు శివలింగాలకి బ్రహ్మసూత్రం ఉంటుందన్నమాట. సాధారణంగా మనకి ఎక్కడైనా సరే శివలింగం అనేది ప్లెయిన్ గా ఉంటుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలు రెండు కూడా బ్రహ్మసూత్రం ఉంటాయి. బ్రహ్మసూత్రము అంటే శివలింగానికి మధ్యలో ఒక ఆర్చ్ ఆకారంలో గీత ఉంటుంది, దాన్ని బ్రహ్మసూత్రము అంటారు. దాని అర్థం ఏంటి అంటే విశేష ఆరాధనా ఫలితం అంటారు. అంటే మామూలుగా సాధారణంగా మీరు దర్శించుకున్నటువంటి ఆలయం కంటే ఇలాగ బ్రహ్మసూత్రం ఉన్నటువంటి ఆలయంలో అభిషేకం కానీ, దాన ధర్మాలు కానీ, పూజలు కానీ ఏదైనా సరే మీరు ఒక్కసారి గనక చేస్తే ఇంటూ కోటి, అంటే మీరు కోటి సార్లు గనక ఆ పనిని చేస్తే ఎంత పుణ్య ఫలితం అయితే మీకు వస్తుందో, ఇలాగ బ్రహ్మసూత్రం ఉన్నటువంటి ఆలయంలో మీరు ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసినంత పుణ్య ఫలితం మనకు లభిస్తుంది. ఈ యొక్క క్షేత్రంలో నాలుగు దేవాలయాల్లో మొదటిది శ్రీ ఎరకేశ్వర స్వామి ఆలయం, మరియు తర్వాత కొంచెం ముందుగా వెళ్తే మనకు పార్వతీ మహాదేవనామేశ్వరాలయం, తర్వాత దాని పక్కన త్రికుటేశ్వరాలయం. అంటే ఈ మిగతా రెండు ఆలయాల్లో ఎరకేశ్వరాలయంలో, నామేశ్వరాలయంలో ఒకటే శివలింగం ఉంటుంది. కానీ ఆ శివలింగానికి ఎదురుగా నంది ఉండదన్నమాట, దాన్ని నాట్య మండపం అంటారు. కాబట్టి మనకు మూడో ఆలయం అయినటువంటి త్రికూటేశ్వరాలయంలో మాత్రమే మనకు నందీశ్వరుడు దర్శనమిస్తాడు అనమాట. నంది మొహం క్రాస్ గా ఉంటుంది. అక్కడ త్రికూటేశ్వరాలయం మూడు శివలింగాలు ఉంటాయి. ఆ మూడు శివలింగాల్ని చూస్తూ నందీశ్వరుడి యొక్క ముఖం ఇలా క్రాస్ గా ఉండడం జరుగుతుంది. తర్వాత ఆ రెండు ఆలయాలకి మధ్యలో మనకి వచ్చేసి బ్రహ్మ సరస్వతి ఆలయం ఉంటుంది. అంటే సాధారణంగా మనకు ప్రపంచం అంతటా కూడా సరస్వతి అమ్మవారి ఆలయాలు చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ మాత్రం బ్రహ్మకి కూడా ఆలయం ఉంటుంది. కేవలం ప్రతి నెలలో జరిగేటువంటి మూలా నక్షత్రం రోజు మాత్రమే వెనకాల ఉన్నటువంటి బ్రహ్మ సరస్వతి యొక్క నిజరూప దర్శనం మనకు కలుగుతుందన్నమాట. తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు ఈ బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగాలన్నిటికీ కూడా భక్తుల యొక్క స్వహస్తాలతో అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. శివరాత్రికి ఐదు రోజులు ఇక్కడ జాతర నిర్వహించడం జరుగుతుంది. తర్వాత కార్తీక మాసంలో మనకి నెల రోజుల పాటు ఎంతో వైభవంగా విశేష అభిషేకాలు, అలంకారాలు, ఎంతో వైభవపేతమైనటువంటి కార్యక్రమాలు, కళ్యాణోత్సవాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కావున ఇంత ప్రసిద్ధి అయినటువంటి యొక్క క్షేత్రాన్ని మీరందరూ కూడా దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ వంశపారంపర్య ప్రధాన అర్చకులు మునగలేటి సంతోష్ శర్మ.
మరో టెంపుల్ కూడా ఉందండి, చెన్నకేశవ స్వామి దేవాలయం అండి. ఒకసారి చూడండి వ్యూ. అండ్ మేము వెళ్ళేసరికి కూడా గర్భగుడికి తాళం వేసి ఉందండి. ఎయిట్ థర్టీకి అరౌండ్ వెళ్ళాము, అప్పటికే తాళం వేశారు. మెయిన్ డోర్ ఒకటే ఓపెన్ చేసి పెట్టారు, గర్భగుడికి మాత్రం తాళం వేశారు. సో మేము బయట నుంచే మొక్కుకొని బయలుదేరామండి. ఒకసారి చూడండి, గుడి చుట్టూ చూపిస్తాను.